మనం బొల్లారం రీడింగ్ రూమ్లో ఉన్నాము. 1892లో అప్పట్లో బ్రిటిష్ అధికారుల కోసం అలాగే ఉన్నత విద్యావంతుల కోసం ఈ రీడింగ్ రూమ్ ఏర్పాటు చేశారు. వందేళ్ల క్రితం వెలుతురే లేని రోజుల్లో ఈ రీడింగ్ రూమ్లో కూర్చుని వార్తా పేపర్లు అలాగే సాహిత్యానికి సంబంధించిన రచనల్ని అప్పటి సమాజంలో ఉన్న వ్యక్తులు చదువుతూ కూర్చునేవాళ్ళు. అంటే కరెంట్ లేని రోజుల్లో కూడా ఏదో ఒక మూల కూర్చుని ప్రపంచాన్ని అప్పటి ప్రజలు ఇక్కడ అక్షరాల్లో చూశారు. ఈ ఉత్తేజాన్ని కలిగించే, సామాజిక స్పృహ కలిగించే గురజాడ అప్పారావు రచనలు, శ్రీశ్రీ విప్లవ సాహిత్యం, అలాగే చలం సాహిత్యం, విశ్వనాథ సత్యనారాయణ చారిత్రక వైభవం లాంటి పుస్తకాల్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. గతంలో ఒక లైబ్రరీగా, రీడింగ్ రూమ్గా ఉన్న ఈ ప్రదేశం సామాజిక చైతన్యం కలిగించే, అంటే పలు ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగిన ఉద్యమాలకు, సామాజిక సమస్యలకు ఒక చర్చా వేదికగా కూడా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రదేశాన్ని అప్పటి ప్రజలు వాడుకున్నారు, ఇప్పటికీ వాడుకుంటున్నారు. బొల్లారం రీడింగ్ రూమ్ను స్థానికులే, వాళ్ళే ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు నడిపించుకుంటున్నారు. సెక్రటరీగా ఉన్న నరసింహారావు మనతో ఉన్నారు. అయితే ఈ లైబ్రరీ యొక్క ప్రత్యేకత ఏంటి, ఆయనతో చర్చ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, ఈ లైబ్రరీ యొక్క, అంటే ఈ రీడింగ్ రూమ్ యొక్క ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత ఏమంటే ఫస్ట్ ఇప్పుడు మన 1892లో ఇది ఒక అతను బిల్డర్ ఇచ్చిండు, రమణం పుల్లయ్య అంటే అతను బిల్డింగ్ డొనేట్ చేసిండు.
ఓకే.
డొనేట్ చేసిన తర్వాత ఆ తర్వాత కమిటీ ఉండి ఒక్కొక్కటి తర్వాత ప్రెసిడెంట్, సెక్రటరీ, హానరీస్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే 1975లో మాంగిలాల సురానా ఉన్నాడు. మాంగిలాల సురానా ఏమంటే వాళ్ళ ఫాదర్ పేరు మీద, సురానా పేరు మీద 75లో మాది టైల్ ఇది ఉండే, దూలంలో చిన్న ఇంగ్లీష్ టైల్స్ ఇట్లా ఉండే. అది తీసుకొని మాకు ఖాళీ రూఫ్ వేసి ఇచ్చిండు. రూఫ్ వేసి ఇచ్చి ఆ లైన్ పేరు మీద రెనోవేట్ చేసిండు.
ఓకే.
రెనోవేట్ చేసినాక 75 నుంచి మేము కంటిన్యూస్గా ఏం లేకుండే, మొత్తం ఆ బిల్డింగ్ అట్లా ఉండే, దూడబట్టి అట్లా ఉండే బిల్డింగ్.
ఓకే.
ఇక మాది అమౌంట్లు మాది ఇంతకుముందు మా దగ్గర తంబులా నడుస్తుండే, తంబుల గేమ్ అయితే ఆ తంబులో కూడా 17 years అయిపోయింది, బంద్ చేసినాం. ఇప్పుడు మాది ఏమంటే చిన్న చిన్న ఫంక్షన్కి ఇస్తాం, కొంచెం 4,000 5,000 తీసుకొని బూదోలకు లైబ్రరీ కులాలు కుట్టాల వాళ్ళకు 4,000 5,000 తీసుకొని ఇస్తాం. దాంట్లో లేబర్ ఛార్జ్లు అన్నీ కలుపుకొని కరెంట్ ఛార్జ్ ఇస్తామన్నమాట. అట్లా కొంచెం కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తాం. దాంట్లో మా ప్రెసిడెంట్ సురేందర్ రెడ్డి గారు ఉన్నారు. సురేందర్ రెడ్డి గారు ఆయన ప్రొఫెసర్, ఆయన ఇది ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు. మాదంతా స్పోర్ట్స్ మెన్ దీంట్లో. నేను కూడా national tennis champion, 7 times national champion, GT Shankar national champion, junior national, Prabhakar junior national tennis champion 3 times, అట్లా మేము ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్పోర్ట్స్ ఇక్కడ నేషనల్స్ అవుతుండే, గేమ్స్ అవుతుండే. ఇక్కడ వాలీబాల్ ఇక్కడ పెట్టినాము. ఇక్కడ రాను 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 అంటే జనరేషన్ కొంచెం చేంజ్ అయిపోయింది కాబట్టి రావడం లేదు. ఇక్కడ వాలీబాల్ పెట్టినాం, కరాటే పెట్టినాం, మన సమ్మర్ కోచింగ్లో మేము భరతనాట్యం నేర్పిస్తాం. అట్లా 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 డెవలప్ చేసుకుంటూ ఇది ఏం లేకుండా ఇంతవరకు ఏం పాలిష్ స్టోన్స్ లేవు, ఏం లేవు. పాలిష్ స్టోన్స్ కూడా అతను మన జి శ్రీరాములు ఉండే, ఆయన ప్రెసిడెంట్ ఉండే.
ఇప్పుడు ఈ లైబ్రరీ, ఈ రీడింగ్ రూమ్ని, రిక్రియేషన్ క్లబ్ని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు, ఎంతమందికి లబ్ధి అవుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు మా లైఫ్ మెంబర్స్ 100 మంది ఉన్నారు, కొంతమంది చనిపోయారు. దీంట్లో ఎప్పుడంటే ఎప్పుడు వస్తారో తెలియదు, వస్తుంటారు పోతుంటారు. దీంట్లో మాకు ఫీజు కూడా ఏం లేదు, నార్మల్ 5 రూపీస్ నెలకు, అది కూడా మేము తీసుకోము. లైఫ్ మెంబరు 300 రూపీస్ పెట్టినాము, అది కూడా పేపర్ చదువుకుంటారు పోతారు. మళ్ళీ ఏమైనా ఫంక్షన్స్ అయితే కూడా మేము ఇస్తాం, మన మెంబర్లో కూడా తక్కువ ఇస్తాము. అట్లా అట్లా నడిపించుకుంటూ వస్తున్నాం మేము లైబ్రరీ.
ఓకే,
అదే ఇది ప్యూర్లీ కమిటీ రిజిస్టర్డ్ బాడీతో నడిపిస్తున్నాం మేము. ఒకరి తర్వాత ఒకరు, ఒకరు ప్రెసిడెంట్ తర్వాత ఇంకో ప్రెసిడెంట్ తర్వాత సెక్రటరీ తర్వాత ఇప్పుడు వరకు మా సురేందర్ రెడ్డి ప్రెసిడెంట్ ఉన్నాడు, వైస్ ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, నేను జనరల్ సెక్రటరీ ఉన్నాను, పరమేష్ ఏమో సెక్రటరీ ఉన్నాడు, మా స్పోర్ట్స్ సెక్రటరీ మా అశోక్ ఉన్నాడు. అట్లా కమిటీ ఉన్నది మాకు. కమిటీతోని ఎవ్రీ 15th August 20 జనవరి అయితే ప్రైజ్లు ఇస్తాము పిల్లలకు, అన్నీ ఆయన ఎంకరేజ్ చేస్తాం అనమాట. ఇట్లే అన్ని డొనేషన్, కొంతమంది డొనేషన్ ఇస్తారు. మా సురేందర్ రెడ్డి గారు ప్రైజ్లు ఇస్తారు, ఒక్కొక్కతను కొంత డొనేషన్ ఇస్తారు, స్వీట్ కార్ అందరికి పంచుతాం మేము. చాలా గ్రాండ్గా చేస్తాం మేము. 26 15 జనవరి వస్తే మీకు తెలుస్తుంది. అట్లా నడిపించుకుంటూ వస్తున్నాం.
అంటే ఎన్ని రకాల స్పోర్ట్స్ జరుగుతున్నాయండి? స్పోర్ట్స్ ఎన్ని రకాల స్పోర్ట్స్ యాక్టివిటీస్?
ఇప్పుడు మా దగ్గర 100 ఇయర్స్ చేసినప్పుడు table tennis, carroms, volleyball, cricket, football అన్ని టోర్నమెంట్ చేసినాం. ఇప్పుడు మా దగ్గర టేబుల్ టెన్నిస్ ఉంది, క్యారమ్స్ ఉన్నది. ఇప్పుడు అప్పటి లేక వస్తలేవు, టేబుల్ టెన్నిస్ కూడా ఆడతాము. కొంతమంది ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత చనిపోతుండే కాబట్టి కొంచెం జర తీసి పక్కకు పెట్టినాము. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. మా దగ్గర ఒక జాయింట్ సెక్రటరీ పిల్లవాడు ట్రాన్స్ఫర్ చెన్నై పోయిండు, ఒక పిల్లోడు ఇప్పుడు గ్రీన్ పార్క్ హోటల్ పనిచేస్తాడు. వాళ్ళు టైం వేయలేకపోతున్నారు. అందుకే మేమే ఉండి, నేను రిటైర్డ్ పర్సన్, ఆర్టిస్ట్, నేను డిప్యూటీ సూపరింటెండెంట్గా ఉండి రిటైర్మెంట్ అయినా 17 ఇయర్స్ అయిపోయింది. నేను ఓన్గా ఇంట్రెస్ట్ తీసుకొని అందరిని కలుపుకొని తీసుకొని పోతున్నాను. ఇంతవరకు ఇలా చేసుకుని వస్తున్నాం అట్లా అనమాట. రీడింగ్ రూమ్ ఏం చేయాలంటే టెక్నికల్గా మనకు కావాలంటే చాలామంది మంచి డోనర్స్ వచ్చేసి ఈరోజు ఇప్పుడు ఈ జనరేషన్లో మాత్రము టెక్నికల్ ఉండాలి, మంచి కంప్యూటర్స్ కానీ అది పిల్లలకు డెవలప్ చేస్తే మంచిగా ఇక్కడ నుంచి డెవలప్ అవుతారు.
అంటే ఏఐ ఆధారిత సేవలుకి సంబంధించిన కోచింగ్ కానీ అలాంటి సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నారా?
అటువంటి మంచి అవన్నీ ఏవైతే సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నాం మేము. మీరు మంచి దాతలు ఉండి వాళ్ళు వచ్చి లోపల వచ్చి మనం ఇస్తే మేము తప్పకుండా వాళ్ళకి సహకారం ఇస్తాం, మా లైబ్రరీ కూడా సహకారం ఇస్తాము. వాళ్ళు డెవలప్ చేస్తే మంచిగా ఉంటుంది, పిల్లలు మంచిగా ఎదుగుతారు, మంచిగా మంచి మంచి జాబ్స్ వస్తాయి. కాబట్టి అది చేయాలని మా కోరిక. యాజ్ జనరల్ సెక్రటరీగా చెప్తున్నాం. ఇక్కడ మంచి డోనర్స్ కానీ ఈ రీడింగ్ రూమ్ని మంచిగా టెక్నికల్గా చేయాలంటే మంచి కంప్యూటర్స్ పెట్టాలి. కంప్యూటర్స్ పెట్టి మంచి కోచింగ్ ఇచ్చి పిల్లలకు మంచిగా ఎడ్యుకేషన్ పెడితే ఈ రోజులలో ఏ వచ్చింది ఏదైతే టెక్నికల్ మంచి కంప్యూటర్స్ పెట్టి ట్రైనింగ్ ఇస్తే ఫ్రీ ఇస్తే మనం అందరూ డెవలప్ అవుతారని మా కోరిక.
తెలంగాణలో గ్రంథాలయోద్యమం ఇవేవి కూడా కేవలం పుస్తక పఠనం గురించిన విషయాలు కావు. అసలు గ్రంథాలోద్యమానికి రాజకీయ చైతన్యానికి చాలా పెద్ద సంబంధం ఉంది. ఎందుకంటే మనం తెలంగాణలో చూస్తే 1900లో మొదలైతున్న గొప్ప గ్రంథాలయాలు అంతకంటే కొన్ని ఏళ్ల ముందు, అంటే కనీసం ఒక 2 దశకాల ముందు, అంటే ఒక 20 ఏళ్ల ముందు నుంచి వాటికి బీజం పడింది. ఇప్పుడు Bolarum Reading Room కావచ్చు, శంకరారాధ్య లైబ్రరీ కావచ్చు, ఇట్లాంటి కొన్ని గ్రంథాలయాలు ఫస్ట్ తెలంగాణలో చైతన్యానికి బాటలు వేశాయి. అంటే కొన్ని పుస్తకాలు ఒక దగ్గర ఉన్నంత మాత్రాన చైతన్యం ఎట్లా వస్తుంది అని అంటే, పుస్తకాలు దగ్గర ఉండడం వల్ల పుస్తకాల కోసం వచ్చేవాళ్ళు చదవటం, చదివిన పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని చైతన్యం రూపంలో మార్చుకోవడం అనేది పెద్ద ఎత్తున జరిగింది. అందుకే గ్రంథాలోద్యమం అనేది నిజానికి ఎక్కడ ప్రపంచ చరిత్రలో చూసినా libraries are one of the gold mines for knowledge and the consciousness. అంటే ఈ లైబ్రరీలు మ్యూజియంగా మిగిలిపోవడం ఏంటి? ఈ లైబ్రరీల్లో అసలు మనుషులు రావడము, చదవటము, పుస్తకాలు ఉండడము అనేది తగ్గిపోయి ఈరోజు చూస్తాం మనం సిటీ సెంటర్ లైబ్రరీ కావచ్చు, ఇట్లాంటివి కావచ్చు, అక్కడ కేవలం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు వచ్చి కూర్చొని చదువుకునే ఒక రీడింగ్ రూములుగా మారిపోతున్నాయి. కానీ లైబ్రరీలో ఉన్న పుస్తకాలు, ఉదాహరణకి ఇట్లాంటి పుస్తకాలు ఉన్నాయనుకోండి, ఈ పుస్తకాలకు కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఇవన్నీ ఒరిజినల్ సోర్సెస్. ఈ ఒరిజినల్ సోర్సెస్ చదువుకోకుండా కేవలం కొన్ని గైడ్లు ముందు పెట్టుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుకునే లైబ్రరీ మూమెంట్ నిజానికి మంచి మూమెంట్ కాదు. చదువుకోవడానికి విద్యార్థులకు రీడింగ్ రూములు కావాలి, కాదని కాదు, కానీ లైబ్రరీలు లైబ్రరీలుగా ఉండాలి. అది ఈ రోజు మనం ఆలోచించాల్సిన అంశం. ట్రాజెడీ ఇది. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ లో చూస్తే చాలా లైబ్రరీలు కేవలం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ వాళ్ళ కోసం రీడింగ్ రూములుగా మారిపోయినాయి తప్ప లైబ్రరీ ఫంక్షన్స్ చేయట్లేదు. నిజానికి ఏం చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. కొన్ని దశకాలుగా ఇదే పరిస్థితి. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు మున్సిపాలిటీ సెస్ లో 5% లైబ్రరీ సెస్ అని ఉంటుంది. అన్ని మున్సిపాలిటీస్ లో 5%, అన్ని ట్యాక్సుల్లో 5% లైబ్రరీ సెస్ కనుక కరెక్ట్ కలెక్ట్ చేసిస్తే ఈ రోజు లైబ్రరీస్ బాగుపడేవి, పుస్తకాలు ఉండేవి, పుస్తకాలతో పాటు జ్ఞానం పెరిగేది, జ్ఞానంతో పాటు చైతన్యం ఉండేది, మనుషులు మనుషులుగా ఉండేవాళ్ళు. ఎస్పెషల్లీ ఈ రోజు మనం ఈ గ్లోబలైజేషన్, ఈ ఏఐ జనరేషన్ ఎంత ఆలోచిస్తున్న క్రమంలో ఈ పుస్తకాల విలువ అంత ఇంత కాదు. జస్ట్ I request, అసలు నాకు చాలాసార్లు అనిపిస్తుంది, అసలు పుస్తక పఠనాన్ని కూడా ఒక హాబీగా యూనివర్సిటీల్లో కరికులంగా అవర్స్గా మనం పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఈ లైబ్రరీకి ఆ చరిత్ర ఉంది కాబట్టి ఈరోజు Bolarum Reading Room కావచ్చు, లేకపోతే 1800 1900కు ముందున్న కొన్ని లైబ్రరీస్ కావచ్చు, 1900లో మొదలైన కృష్ణదేవరాయ ఆంగ్ల భాష నిలయం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల చైతన్య వ్యాప్తికి, చైతన్యం పెరగడానికి చాలా పెద్ద దోహదం చేశాయి.
We are celebrating 134th anniversary this year. This voluntary organization has several achievements to its credit. We have produced national level sportspersons in different fields like hockey, soccer, volleyball and tenniquoit. Our current secretary, K.N. Narsingh Rao, was national tenniquoit champion for 10 years. I am delighted to be the president of this esteemed and illustrious organization. We have encouraged the local people to read newspapers, to participate in cultural activities and build friendships and goodwill. Also, we recognize talent and achievements by giving annual awards. Going forward, we want to create awareness about new technologies like artificial intelligence, robotics, etc. We want also wish to promote activities in the area of skill development in order to create jobs and also to encourage entrepreneurship. We are grateful for all the support we received from people in the locality and surrounding areas.